ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, తల్లి ఎందుకు అలా కన్నీరు కారుస్తూ కూర్చున్నావు తల్లి? ఈరోజు మీ ఇంట్లో ఒక చిన్న గొడవ అనేది జరిగింది. ఆ గొడవకి ఎందుకు ఇలా జరిగింది, గొడవకి కారణం ఎవరు, ఏ ఇలా జరగకుండా ఉంటే బాగుంటుంది కదు బాబా అని చెప్పి చాలా విచారంగా ఆలోచిస్తూ ఉన్నావు. ఏదైనా సరే జరగాలి అని అంటే దానికి కారణం ఆ ఈశ్వరుడే తల్లి. తప్పంతా కూడా నీ మీదే ఉందని నువ్వు చాలా విచారిస్తూ ఉన్నావు. కానీ ఎందుకు ఇలా జరిగింది అనేది నేను ఒక చిన్న విషయం ద్వారా నీకు తెలియజేస్తాను అని చెప్పి బాబా మనతో అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా బాబా చెప్పే మాటలు ఆలకిద్దామండి. సాధారణంగా అందరిళ్లల్లో కూడా అండి ఏదో ఒక మనస్పర్ధలు వస్తూనే ఉంటాయి. ముఖ్యంగా అండి భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, తల్లిదండ్రుల మధ్య గొడవలు కానీ, పిల్లల మధ్య గొడవలు కానీ ఎక్కువగా వస్తూ ఉంటాయండి. అలాంటి గొడవలకి కారణం, అయ్యో నేను ఇలా చేయకుండా ఉండాల్సిందేమో, అయ్యో నేను ఇలా ఇంత ఇలాగ మాట్లాడకుండా ఉండి ఉంటే ఈ గొడవ అనేది రాకుండా ఉండేదేమో అని చెప్పి మనలో మనమే తపన పడుతూ ఉంటాం. కానీ కోపంలో అనరాని మాటలు అంటూ ఉంటాం. ఒక అనవసరమైన మిస్అండర్స్టాండింగ్ అనేది ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి వస్తుందండి. ఆ గొడవంతా కూడా అయిపోయిన తర్వాత అనుకుంటాం, అలా ఇలా జరగకుండా ఉంటే ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళం కదా, ఒక అరగంట ముందు ఎంత బాగున్నాం, ఎంత హ్యాపీగా ఉన్నాం, ఈ గొడవ కారణం నేనే, తప్పంతా నాదే బాబా అని చెప్పి మనల్ని మనమే హింసించుకుంటూ ఉంటామండి. అంటే తలని గోడకేసి బాదుకోవడమో, లేదంటే తలని తల మీద అరచేతులతో తలని బాదుకోవడమో అలా చేస్తూ ఉంటామండి. అదంతా కూడా చాలా తప్పని బాబా మనకి తెలియజేస్తున్నారు. ఎందువల్లంటే అండి, ఏ విషయమైనా సరే జరగాలి అని ఉంటే కనుక అది తప్పించడం అనేది ఎవరి వల్ల సాధ్యం కాదు. అందువల్ల ఎవ్వరు అందరము కూడా నిమిత్త మాత్రమే, నిమిత్త మాత్రులే అని చెప్పి బాబా మనకి చెబుతున్నారండి. ఎందు ఈ విషయం జరగ జరగాలని ఉంటే అది ఖచ్చితంగా జరుగుతుందండి. దాన్ని తప్పించడం అనేది ఎవరి వల్ల కాదు. కానీ జరిగిన విషయం మనసులో అనుకుంటూ బాధపడే కంటే తప్పు మనదని మనకు అనిపిస్తుందా, మనం ఇప్పుడు ఆలోచిస్తున్నాం తప్పు నాదే బాబా అని నువ్వు ఆలోచిస్తూ బాధపడుతున్నావు కదా తల్లి, అది తప్పు అని అనుకున్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగడంలో తప్పు లేదు. నువ్వు క్షమాపణ అడగటం కోసం ఎందుకు ఆలోచిస్తున్నావు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. విషయం అవ్వాల్సింది జరగాల్సింది ఏదో జరిగిపోయింది, దాని తర్వాత జరగవలసిన విషయం ఏంటో మనం ఆలోచించాలే కానీ జరిగిన దాని గురించి పదే పదే ఆలోచిస్తూ తపన పడడం అనేది అనవసరం అని చెప్పి బాబా మనకు తెలియజేస్తున్నారండి. ఈ విషయంలో ఈ కథలో కూడా అండి, ఒక కథ అనే దానికంటే చిర నిజంగా మనందరి జీవితాల్లో జరిగే ప్రాక్టికల్గా జరిగే ఒక లైఫ్లో జరిగే విషయాలండి ఇవన్నీ కూడా. అలాంటప్పుడు అందరము తప్పులు చేస్తామండి. ఎవరు కూడా కావాలని తప్పు చేయడము, గొడవలు పెట్టాలని అనుకోవడము, ఏదైనా ఎక్కడైనా కొంతమంది ఉంటారు కావాలని గొడవలు పెట్టేవాళ్ళు, కొంతమంది అయితే రే తొందరగా రియలైజ్ అయిపోతూ ఉంటారు, కొంతమంది రియలైజ్ అవ్వరనమాట. అంటే వాళ్ళ తప్పు వాళ్ళని తెలుసుకోగలుగుతారు, కొంతమంది తెలుసుకోలేకపోతూ ఉంటారు. అలాంటప్పుడు మనం తెలుసుకోగలుగుతున్నాము అని అంటే నిజంగా మన మీద తప్పు లేదనే అర్థమండి. తప్పు నాదే తప్పు నాదే అని చెప్పేసి మనమే బాధపడుతూ ఉంటాం, మనల్ని మనమే శిక్షించుకుంటూ ఉంటాం. తప్పు నీదే అని నీకు ఎప్పుడైతే అనిపిస్తుందో నిజంగా ఆ దేవుడు నిన్ను క్షమించాడనే అర్థమే. నువ్వు ఎప్పుడైతే నీ తప్పు నువ్వు ఒప్పుకోలేదో, తప్పు నేను చేసినా కూడా తప్పు నీదైనా కూడా తప్పు నాదేం కాదు, నేనేం చేయలేదు, అతనే అతనిదే తప్పు, వాళ్ళదే తప్పు, వాళ్ళు గనక ఇలా చేయకపోతే నేను ఇలా అని ఉండేదాన్ని కాదు అని చాలామంది కూడా వాళ్ళకి కొంత ego అహంకారం అనేది ఉంటుందండి. నేనెందుకు ఒప్పుకోవాలి, వాళ్లే ఫస్ట్ వచ్చి మన నా దగ్గర క్షమాపణ అడగాలి, వాళ్ళు మాట్లాడితేనే నేను మాట్లాడతానని తప్పు వాళ్ళదైనా సరే ఒప్పుకోరండి. అలాంటి వాళ్ళ మధ్యలో ఎప్పుడైతే మనం రియలైజ్ అవుతూ తప్పు నాదే అని బాధపడతామో వాళ్ళందరినీ కూడా బాబా వెంటనే క్షమిస్తాడండి. ఆ ఈశ్వరుని ఆజ్ఞ లేనిదే ఒక చీమైనా కుట్టదనమాట. అందువల్ల నిజంగా ఇలాంటి గొడవలు అందరిలోనూ వస్తూనే ఉంటాయి. అది మనం సరి చేసుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగి, ఏమండి ఏదో నేను తెలియక ఒక మాట అనేశాను, నన్ను క్షమించండి అని చెప్పి అడగడంలో తప్పు లేదండి. కానీ మనం అడగకుండా ఈగోకో ego తో వెళ్ళిపోతే, ego కో అలా ఉండిపోయామనుకోండి, అది ఒక ప్రమాదంలా మారిపోతుంది. వాళ్ళే వచ్చి మాట్లాడతారులే అని మనం ఊరుకుంటాం, కానీ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో దాని తర్వాత ఏం యాక్షన్ తీసుకోబోతున్నారో అనేది మనకు తెలియదు. ఈ కథలో ఒక ఆవిడ అలాగేనండి, భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి రావటం వల్ల తను వచ్చేసి అలా ఉండిపోయిందండి. హస్బెండే వచ్చి మాట్లాడతారు, నా తప్పేమి లేదు అని అలా ఉండిపోవడం వల్ల ఏమైంది అని అంటే వాళ్ళు డైవర్స్ వరకు వెళ్ళడం అనేది జరిగిపోయింది. అందువల్ల ఇది ఒక ప్రమాదంలోకి తీసుకువెళ్ళ వెళ్ళడానికి ముందుగా మనం నిజంగా వెళ్ళిపోయి క్షమాపణ అడిగితే కనుక నిజంగా తన తప్పు తను తెలుసుకుందిలే అని క్షమించగలిగే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అందువల్ల అంత దూరం తీ తీసుకెళ్లాల్సిన అవసరం అనేది లేదు, నిజంగా తప్పు నీ మీద లేదు తల్లి, ఇది జరగాలని ఒక ఖర్మ ఫలితం రాసి ఉంటుంది అంతే. జరిగిందేదో జరిగిపోయిందిలే అని అనుకొని తర్వాత జరగాల్సిన దాని గురించి ఆలోచించు అని చెప్పి బాబా మనకి తెలియచేయడం కోసం ఈ కథను అందిస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని మనం ఆలోచించగలిగితే నిజంగా చాలా వరకు కూడా అండి మన జీవితాల్లో వచ్చే కష్టాలని, సమస్యలని మన మనం మన సమస్యల్ని మనమే పరిష్కరించుకోవచ్చు. ఎవరో వచ్చి తీర్చాలనో ఎవరో వచ్చి సహాయం చేయాలనో ఆలోచించాల్సిన అవసరం అనేది లేనే లేదు. ego కి వెళ్లకుండా చక్కగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రేమతో మాట్లాడండి. అన్నిటికంటే అన్నిటికీ ప్రపంచంలో మందు ఏంటి అని అంటే ఒక ప్రేమేనండి. ప్రేమతో మాట్లాడే మాటలే అన్నిటికీ మందు కాబట్టి చక్కగా వాళ్ళతో వెళ్ళి ప్రేమగా మాట్లాడండి. ఒక సమస్య అనేది ఖచ్చితంగా అందరికీ వస్తుందండి. ఆ సమస్యను పరిష్కరించుకోగలిగే శక్తి అనేది కూడా బాబా మనకే ఇచ్చారు. ఆ ప్రేమాభిమానాలు మనకి మనుషులకు మధ్య మానవత్వంలో మట్టుకే ఉంటాయండి. అందువల్ల మీరు వెళ్ళి మాట్లాడటంలో తప్పు లేదనమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.